Hello all, welcome to AB Constructions అండి. ఈ హౌస్ సేల్కి వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ హౌస్ వచ్చేసి ఎక్కడ ఉంది, దీని ప్రైస్ ఎంత, ఇవన్నీ డీటెయిల్గా చెప్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో చివరి దాకా చూడండి. ఇది వచ్చేసి గెస్ట్ బాత్రూమ్ ఫ్రెండ్స్. దీని పక్కల మెట్లు కూడా ఉన్నాయి. ఇది మెయిన్ డోరు.
సెల్ఫ్స్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వీటికి కబోర్డ్స్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. స్పేసెస్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో పిఓపి కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. లైట్స్ కూడా చాలా బాగున్నాయి. కలర్ కూడా మంచి కలర్ వేశారు. ఈ ఇల్లు వచ్చేసి 137 గజాల్లో ఉంది ఫ్రెండ్స్. 2.84 సెంట్స్. ఈ ఇల్లు వచ్చేసి ఉత్తరం ఫేస్ ఉంది ఫ్రెండ్స్. వెడల్పు వచ్చేసి 22, పొడవు వచ్చేసి 56.3 ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇక్కడ కూడా సెల్ఫ్స్ చాలా బాగున్నాయి, చాలా పెద్దగా కూడా ఉన్నాయి. ఇక్కడ మొత్తం మంచి కంపెనీ స్విచ్ బోర్డ్సే యూజ్ చేశారు ఫ్రెండ్స్. పిఓపి కూడా చాలా బాగుంది. పిఓపి కూడా మంచి కలరింగ్ వేశారు. ఈ హౌస్కి మంచి కలర్స్ యూజ్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా కబోర్డ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇక్కడ కూడా వెస్ట్రన్ టాయిలెట్ యూజ్ చేశారు. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. హౌస్ విషయానికి వస్తే ఈ ఇల్లు వచ్చేసి మహీంద్రా నగర్లో ఉంది ఫ్రెండ్స్. ప్లాట్ నెంబర్ వచ్చేసి 52, ఇండస్ట్రియల్ ఎస్టేట్, కర్నూలు ఫ్రెండ్స్. ఇంటి ముందర అయితే 25 అడుగుల రోడ్డు ఫ్రెండ్స్, LDC approval. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 6 ల్యాక్స్ చెప్తున్నారు ఫ్రెండ్స్. నెగోషియబుల్ ఉంటుంది. చూడాలనుకుంటే వచ్చి చూడొచ్చు. ఈ కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఇంకా హౌస్ ఎక్కడ కావాలో కూడా కామెంట్ చేయండి, మేము చూస్తాం.